జగన్మోహన్ మీ ఖాతాలో వేస్తామని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అందులో ఇంకా 1839 కోట్లు ఇవ్వాల్సి ఉంది. సుమారు 4,000 కోట్లు, 4,308 కోట్ల వరకు ఇచ్చి ఇంకా ఇవ్వాల్సి ఉంటే, ఆన్గోయింగ్ ప్రోగ్రామ్ బ్యాంకులో డబ్బు ఉంటే డబ్బున్నా రిలీజ్ చేయొద్దని పర్మిషన్ ఇవ్వకుండా ఈ తెలుగుదేశం పార్టీ ఆ కూటమి వాళ్ళకి ఫిర్యాదు చేసి ఆ ఆపించిన నేపథ్యం. కొన్ని ప్రభుత్వం తరఫున అడగట్లేదు అనుకుంటే 24 4వ తారీఖు నాడే పలు దఫాలుగా అంతకు ముందు కూడా పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా 3 మ్యాన్ కమిటీ కూడా రికమెండ్ చేసినా కూడా ఆఫీసర్స్ కమిటీ వాళ్ళకి ఇవ్వలే. చాలా దుర్మార్గంగా ఉంది చూస్తుంటే. ఒకటే కాదు, విద్యా దీవెన 28 లక్షల మంది బెనిఫిషియరీలు, 703 కోట్ల రూపాయలు వాళ్ళు రిలీజ్ చేయాలి. అది మూడో నెలలోనే దాన్ని బటన్ నొక్కి దాన్ని వచ్చి అది వాళ్ళకి ఇద్దామనుకున్న నేపథ్యంలో ఎన్నికల ప్రకటన వచ్చేటప్పటికి వాళ్ళు అప్పుడే అడిగాం ఏప్రిల్లోనే. దాన్ని కూడా 100 కోట్లు రిలీజ్ చేస్తే మిగతా కూడా బ్యాంకులో ఉంది, వాళ్ళ ఖాతాలో అడ్జస్ట్ చేద్దామని చేయొద్దని. విద్యార్థులు ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ఇప్పుడు కాలేజీల్లో వాళ్ళు ఎగ్జామ్స్ రాసుకోవాలి. నిన్న 2-3 యాజమాన్యాల నుంచి కలిస్తే రేపు వచ్చేసి ఉండండి, ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ రాసామని చెప్పారు. బ్యాంకులో డబ్బు ఉంది, మీకు అడ్జస్ట్ చేయడమే అని చెప్పి అది రాలే. దానికి కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏమన్నా విద్యార్థి మనకి ఎన్నికలకి ఏం సంబంధం అండి చెప్పండి? రొటీన్ కోర్సు ఇది. దానికి ఇంత నీచంగా ఈ కూటమి ఫిర్యాదు చేయడం, ఎలక్షన్ కమిషన్ వచ్చి దాన్ని మీద ఆపడం. అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే సైక్లోన్ కానీ లేదు డ్రాట్ కానీ వచ్చినప్పుడు వాళ్ళు ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం అనేది మనం మన ప్రభుత్వం దాని విధానం. అది గత ప్రభుత్వాల్లో కాకుండా ఏ సీజన్కి ఆ సీజన్ ఇవ్వాలనేది మా ప్రభుత్వ నిర్ణయం. గత ప్రభుత్వాలు అయితే సంవత్సరం కూడత కలిపి వచ్చే సంవత్సరం కూడా లేకపోతే 2 సంవత్సరాలకు ఒకసారి కూడా చేసేది. మాది అలా కాదు. ఖరీఫ్లో కానీ డ్రాట్ కానీ వస్తే రబీలో ఇచ్చేయాలి, రబీలో కానీ సైక్లోన్ వస్తే ఖరీఫ్లో ఇచ్చేయాలి. ఆ నేపథ్యంలో మొన్న వచ్చిన ఈ సైక్లోన్ డ్రాట్ కలిపి 11,60,000 మంది, సుమారు 1294 కోట్లు. అది రిలీజ్ చేసి అది పర్మిషన్ అడిగితే బ్యాంకుల నుంచి అడ్జస్ట్ చేస్తాం ఆ బెనిఫిట్స్ కంటే దానికి పర్మిషన్ ఇవ్వరు. మరి రైతు అలాగే పంట పండించుకుంటారు, రైతు అలాగా వాడు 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 ఆర్థికంగా ఏ రకంగా చూస్తారు? ఎంత ఇది ఒక నీచం, ఇది ఒక కర్కశమైన ఆలోచన. అలాగే వైయస్సార్ చేయూత 3 విడతలు ఇచ్చాం, 4వ విడత వచ్చి ఇవ్వడానికి వచ్చి అది బటన్ నొక్కాం, దాని డబ్బు కూడా బ్యాంకులో వేసాం. అది బెనిఫిషరీగా అడ్జస్ట్ చేయమంటే 33 లక్షల మందికి అది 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 కూడా రిలీజ్ చేయరు. దానికి కూడా పర్మిషన్ ఇవ్వడానికి అది మళ్ళీ ఫిర్యాదు ఇవ్వద్దని. అదే రకంగా EBC సుమారు 4,20,000 మంది, 620 కోట్లు, దానికి కూడా ఇంతే. ఇది కూడా ప్రభుత్వం వచ్చి బ్యాంకులో డబ్బు పెట్టి దీన్ని అడ్జస్ట్ చేయడానికి అడిగితే దానికి పర్మిషన్ ఇవ్వరు. ఇంకో డేట్లతో సహా అమౌంట్తో సహా మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. వైయస్సార్ ఆసరా అయితే 79 లక్షల మంది బెనిఫిషరీలు, 6,394 కోట్లు, ఇంకా పెండింగ్ ఉన్నది వచ్చి 1,839 కోట్లు. లాంచింగ్ వచ్చి 23వ తారీఖునే 1వ నెలలో లాంచ్ చేసాం, అప్పటి నుంచి ఇస్తూనే ఉన్నాం. ఆన్గోయింగ్ ఇస్తున్న ప్రోగ్రాం సుమారు 70% మందికి అయింది. ఇంకా 30%, ఇంకా 38, 33% ఇంకా పెండింగ్ ఉంది. అదే విద్యా దీవెన అయితే 703 కోట్ల రూపాయలు, అందులో 100 కోట్లు రిలీజ్ చేస్తాం, ఇంకా సుమారు 605 కోట్లు ఇంకా పెండింగ్ ఉంది.
అది మా ఛానల్లో దానికి వచ్చి బటన్ నొక్కి రిలీజ్ చేసాం. అది కూడా పెండింగ్ పెట్టి కూర్చున్నారు. ఇన్పుట్ సబ్సిడీ అయితే 1294 కోట్లు, అది ఆరో తారీఖు మూడో నెలలో అది కూడా రిలీజ్ చేసాం. దాన్ని కూడా అడ్జస్ట్ చేయడానికి ఒప్పుకోవట్లేదు రైతులకి. వైఎస్ఆర్ చేయూత 33 లక్షల మంది బెనిఫిషరీలు, 5,065 కోట్ల రూపాయలు. అది 7వ తారీఖు నాడు మూడో నెలలో దాన్ని బటన్ నొక్కి దాన్ని రిలీజ్ చేసాం. దాన్ని కూడా అడ్జస్ట్ చేయడానికి ఒప్పుకోవట్లేదు. అలాగే EBC 4,20,000 మంది బెనిఫిషరీలు, 629 కోట్లు. దాన్ని కూడా అది 14వ తారీఖు నాడు మూడో నెలలో దాన్ని బటన్ రిలీజ్ చేస్తాం. దాన్ని కూడా ఇవ్వట్లేదు. మరి ఏంటి అనుకుంటున్నారు అంటే ఈ పేదవాడు బతుకుతా? ఈ సామాన్యుని ఎన్నికలు వస్తే మరి వారికి డే టు డే యాక్టివిటీ జరగద్దా? దైనందిన జరగక్కర్లేదా? ఎన్నికల్లో గాలికి బతకమంటారా? ఎన్నికలు వచ్చినప్పుడే ఆ 3 నెలలు వాళ్ళని గౌరవంగా బతకక్కర్లేదా? ఇంత దుర్మార్గమైన ఆలోచన ఎప్పుడైనా జరిగిందా? మరి అదే మీకు బహుశా జ్ఞాపకం ఉంటుంది, 2019లో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో పసుపు కుంకుమ అని ఏ రకంగా ఎన్నికలు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎన్నికల ముందు రిలీజ్ చేశారు. మేము అడ్డు పెట్టామా? మేము వద్దన్నామా? మేము ఇవ్వకూడదని మేము అడిగామా? కానీ ఎన్ని ఇలాంటి బుద్ధులేంటి? దయచేసి రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరీమణుల్ని, రైతాంగాన్ని, విద్యార్థుల్ని కోరుతున్నాం. చూడండి, ఇవాళ ఈ కూటమి తాలూకా దుర్బుద్ధి, ఈ కూటమి తాలూకా నీచమైన ఆలోచన, కర్కశమైన వాళ్ళ మనస్సులు, వాళ్ళకి మానవత్వం లేని వాళ్ళ తాలూకా ఆలోచనలు. ఏదేమైనప్పటికీ కూడా ఎన్నికలైన మరుక్షణమే అప్పుడు వాళ్ళ చేతిలో ఉండదు. తప్పకుండా అవంతా కూడా బ్యాంకుల్లో ఉంది కాబట్టి ఇది రిలీజ్ చేస్తాము. పెద్ద మనసుతో ఆలోచన చేసి ఏదైతే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న ఈ కూటమికి బుద్ధి వచ్చేటట్లు వాళ్ళకి బుద్ధి చెప్తారని మీ ద్వారా కోరుకుంటున్నాను.